ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri MPDO కార్యాలయంలో జరిగిన సర్వసభ సమావేశానికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొనడంతో ఎంపీపీ తనుజా శివారెడ్డి ఘన స్వాగతం పలికి సన్మానించారు. ఈ సర్వసభ సమావేశంకు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణను శాల్వా కప్పి అధికారులు, నాయకులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, సీనియర్ నాయకులు తోట రామచంద్రయ్య, తెలుగు తమ్ముళ్లు ఉన్నారు. వెంకటగిరి మండలంలోని ప్రతి ప్రాంతం అభివృద్ధి పదంలో నడిపిస్తానని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు.
ఉందో గత ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా ఖాళీ చేసి ఏ ఏ దేనిలో ఎంత భయపడి ఈ రాష్ట్రానికి ఏ ఒక్క కంపెనీ కూడా రాలా. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బయట నుంచి పరిశ్రమలు తెచ్చుకునే విధంగా మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, బయట నుంచి పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వచ్చినప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పనే కాన్సెప్ట్తో ఈరోజు మళ్ళా ముందుకు అడుగులేస్తా ఉన్నాడు. ఎటు పోయినా ఏముందో, ఎక్కడ ఏ గొయ్యి ఉందో కూడా తెలియకుండా భయపడే పరిస్థితుల్లో ఈరోజు చెప్పిన మాట తప్పకుండా పరిపాలిస్తున్నాడు. అందుకనే ఏది కూడా పేదల దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పథకాలు ఖచ్చితంగా పేదలకు అందాలని చెప్పని కాన్సెప్ట్తోనే ముందుకెళ్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ప్రజలు అర్థం చేసుకొని మీ వంతు మీరు అందరూ కూడా మనందరూ కూడా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తే మన రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్నీ ఉండి పరిపాలించేది వేరు, ఈరోజు ఏమీ లేకుండా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేది వేరని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అది మీరే చూశారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలో అన్ని విధాలుగా నాశనం చేశారు. దాన్ని అంతా కూడా సమకూర్చి ఘాట్లో పెట్టేందుకు ముఖ్యమంత్రికి కూడా టైం పడుతుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ప్రజలు అర్థం చేసుకొని సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుకుంటూ పత్రికా సోదరులు కూడా పేరు.
గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొట్టమొదటిగా జరుపుకున్న తొలి సర్వసమైనటువంటి శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారు ఇచ్చేశారు. ఏదైనా మన మండలు సమస్యలున్నా సార్ గారితో మనము వాటిని పరిష్కరించి మన మండలాన్ని అభివృద్ధి ప్రదంగా నడిపిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను.
కట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు ఫ్రీగా
ఓపెన్ చేసి మాకు అందరికి కూడా బిల్లులు ఇప్పించాల్సినట్టుగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ కూడా తెలియజే.
2019 2024 మధ్య కాలంలో ఎవరికైతే ఇల్లు ఇచ్చినామో వాస్తవంగా సార్ చెప్పింది వాస్తవం. ఇప్పుడు ఒక రూపాయి ఇచ్చి ఆగిపోయినాయి, బేస్మెంట్లో ఆగిపోయినాయి.
వాళ్ళందరూ కూడా దయచేసి ఇక్కడ సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కూడా వచ్చి ఉన్నారు కనుక మీరు కొంచెం మా రైతులకి అవేర్ చేసినట్లయితే ఇంకొంచెం కార్డ్స్ అంటే కౌలు రైతులను కూడా కొంచెం బెనిఫిట్ పొందేదానికి కొంతవరకు మనము వాళ్ళకి అవగాహన కల్పించినట్లయితే.
గతంలో పాఠశాలల అభివృద్ధిని ఇప్పుడు పేరు మార్చి పాఠశాల మౌలిక వసతుల అభివృద్ధి కార్యక్రమం కింద గతంలో నాడు లేకుండా వాటర్ ట్యాంక్స్ ఉంటే వాటిల్ని శుభ్రం చేసుకుంటూ పిల్లలు ఈ విరేచనాలు.
ఏంటంటే అమ్మాయికి తండ్రి లేడు, తల్లి లేదు, ఏదో
అమ్మా, నీకు ఉపాధి కదా కావాలా? ఉపాధి కావాలి అంతే కదా. ఆ అమ్మాయికి ఉపాధిని కల్పిస్తా.
అమ్మాయికి కావాలి సార్ ఉపాధి అని అంటే అనుకున్నారు కాబట్టి వాళ్ళు గెలిపించేస్తారు ఈరోజు కూడా నన్ను. కానీ నేను మీకోసం, మీరు నాకు సహాయం చేస్తారని చెప్పి నేను వచ్చాను. మీరు గొప్ప మనసు చేసుకొని ఈ 2 సంవత్సరాలు ఉండిచ్చండి. నేను అడిగే ఈ ఒక్క కోరిక తీర్చండి సార్. ఎందుకంటే నా భర్త కోసం మిమ్మల్ని అడుగుతున్నా. 2 సంవత్సరాలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ని నా భర్త కోసం నేను.
మూడు ఉన్నాయి సార్. ఇట్లాగే ఆర్బీకేలు.
చెరువులు ఉన్నాయి. 14 నుంచి 19 లోపల మేము ఉన్న 90 చెరువుల్లో 80 చెరువుల్ని పూర్తి స్థాయిలో మరమ్మచ్చినాము. అప్పుడు సార్ కూడా ఏందయ్యా మీ మండలంలోనే పంపించారంటే 22 చెరువులు ఐడెంటిఫై చేశారు. అంటే అది 7 సంవత్సరాల programme, phase 1, phase 2, phase 3 యాక్చువల్గా.
నడివి ఈ 10 రోడ్లలో ప్రస్తుతం అయితే ఒక వెంకటగిరి నుంచి తీర్థంపాడు వెళ్ళే రోడ్డు బాలసముద్రం వరకు 3.5 కిలోమీటర్లు 80 లక్షలతో శాంక్షన్ అయి ఉన్నది. కానీ పనులు ఇంకా మొదలు దాకా 4.4 kms BT అంటే 7 మీటర్ల రోడ్డుని 10 మీటర్ల రోడ్డుగా వెడల్పు చేయడం జరిగింది.
విధంగా ఇంకా 2 బస్సులు ఆర్డినరీ బస్సులు రావాల్సి ఉన్నది. ఆ 2 ఆర్డినరీ బస్సులు కూడా రేపు వస్తాయని చెప్పి లో పాత బస్ స్టాండు ఆర్టీసీకి ప్రయాణికులకి గుండెకాయ వంటిదండి. అక్కడ చెట్టు కొమ్మలు కాళ్ళకి తగిలి కొద్దిగా ఇబ్బంది అయ్యే పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కామకూరు రూట్లో కూడా అటువంటి ఇబ్బంది కూడా ఉంది సార్. కొద్దిగా దానికి సంబంధించి సార్ మరింత చేస్తే ప్యాసింజర్లకి, నెల్లూరు పోయే ప్యాసింజర్లకి అసలు బాగుంటుందని మా మీ వైపు ఉంటుంది.
అదే తప్పకుండా చేస్తాం.
Thank you sir.
గతంలో సారు రాపూర్లో మేము పనిచేసినప్పుడు ఇదే నియోజకవర్గంలో అంగన్వాడీ సెంటర్లు ఉంటే 140 బిల్డింగ్లు కట్టడానికి మాకు సహకరించారు సార్. నుంచి డేట్ ఆఫ్ బర్త్ గురించి అడిగారు మేడం. ఎవరైతే పుట్టిన చేయలేకపోయినా మేడం డేట్ ఆఫ్ బర్త్ తర్వాత.